Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మరొక రెసిపీ అయితే మన ఛానల్లో అయితే కొత్తగా చూపించబోతున్నానండి. అది మళ్ళీ దోశతో అయితే మీ ముందుకు వచ్చేసాను. దోశతో వెరైటీ వెరైటీ. ఇప్పుడు సమ్మర్ కదా అండి, ఇంట్లో ఇంకా ఉన్న కొత్త కొత్తగా తెచ్చింటాడు కదా మా ఆయన, చల్లగా ఉండేటివి తెచ్చినాడనమాట. అప్పుడే ఒక ఐడియా వచ్చిందనమాట. water millon అయితే తెచ్చాడు, కలింగడ పండు అంటాం మా సైడ్ అయితే, తెచ్చిపెట్టాడు అనమాట. నాకు దాంతో ఒక ఐడియా వచ్చింది, పండు తింటాం కానీ దాన్ని పడేస్తాం కదా అని చెప్పేసి ఇంకా దాంతో దోశ అయితే చేద్దామని చూపిస్తామని. పండులో కంటేనే దాంట్లోనే ఎక్కువ పోషక విలువలు విలువలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దాంతో కూడా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంకా వీడియో స్టార్ట్ చేసేసాను. ఇంకా వచ్చిందే తడువు చేద్దామని చెప్పేసి అయితే ఇంకా పండు ఇప్పుడు పండు చూపిస్తానండి. water millon మీకైతే water millon చూసారు కదా, water melon watermelon dosa, కలింగడ పండు దోశ అయితే చేస్తున్నాము. మీ సైడ్ ఏమంటారో దీన్ని తెలుగులో, water millon కాకుండా తెలుగులో ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు దీంతో అయితే దోశ చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేడు, సుత్తి లేకుండా చేసేద్దాం పదండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బియ్యం తీసుకున్నా అండి. నేనైతే ఇంకొకటిన్నర గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. అట్లానే శనగపప్పు, మెంతులు, శనగబ్యాలు ఉంటాయి కదా, శనగబ్యాలు, మెంతులు వీటిలోకి వేసుకొని కలుపుకొని నానేసుకుందాము. మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలనుకుంటే నైట్ నానేసుకోవాలి, లేదంటే పగలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక నాలుగు గంటలు నానేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు కలిపేసుకొని నానేసుకుందాం మనము. నేనైతే ఇంకా టిఫిన్కి అయితే చేస్తున్నాను అనమాట. టిఫిన్ కోసం అని చేసి ఇంకా నైట్ నానేసుకుంటున్నాను. వచ్చేసి ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం పండు వేయమండి. ఇక్కడ ఉంటుంది కదా ఈ వైట్ అనేది, ఇది వేస్తామన్నమాట. ఈ పండు అంతా మనం తినేసి ఇది వేస్తామన్నమాట. ఇది టేస్ట్ కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయంట దీంట్లో, ఇంకా అందుకోసం అనేసి దోశ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా పెట్టేసుకున్నాను. ఈ వైట్ అంతా మార్నింగ్ అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే మనం మార్నింగ్ కదా చేసుకుంటున్నది టిఫిన్ కోసం అనేసి ఇంకా ఇది మార్నింగ్ కట్ చేసుకుందాము. ఇప్పుడైతే బియ్యం నానేసుకుందాం ఫస్ట్. ఇంకా మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు బియ్యం అవి. దోశ దోశ వీడియోస్లోనే నేను కనిపించేది ఎక్కువ శాతం, ఎందుకంటే మా ఇవి నైట్ నానేసుకుంటాను కాబట్టి మా ఆయన ఉంటాడు. ఇంకా మామూలు వేరే దాంట్లో అసలు కనిపించనండి, నేను ఒకటి చేసుకుంటాను. ఇది ఒకటి మా ఆయన తీస్తుంటాను అనమాట, నైట్ కాబట్టి ఇది నానేసుకునేది. ఇంకా తర్వాత అయితే తీసేకి వీలు ఉండదు మా ఆయనకి. ఇట్లా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇంకా మంచి నీళ్ళు వేసుకొని నానేసుకోవాలి. మెంతులు వేసుకుంటే కూడా బాగుంటాయి టేస్ట్.
రెండు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని నానేసుకుందాము. నానేసుకొని మార్నింగ్ అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నా ఒక ప్లేట్ అయితే పెట్టేసాను దీని మీద. ఈ పండు వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు మార్నింగ్ చేసి అంత తీసేసుకొని పండు వేసుకోవాలన్నమాట. ఇంకా మా మార్నింగ్ అయితే చూపిస్తాను మీకు మరి మిక్సీ పట్టేటప్పుడు ఎలా వేసుకోవాలనేది. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ పెట్టేశాను, మార్నింగ్ అయితే చూపిస్తాను మరి.
ఇప్పుడైతే మార్నింగ్ అయిందండి. ఇదో నానిపోయాయి బియ్యము, శనగపప్పు కూడా బాగా నానిపోయాయి, చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడైతే పండుని కోసుకోవాలి. ఇదంతా పండు అంతా తీసి పెట్టేసి ఇదంతా తీసుకోవాలన్నమాట. వైట్ది చిన్న చిన్న కోస్తాను. ఇంక ఇది పండు ఎట్లా సమ్మర్ కదా, తర్వాత ఎట్లా అయిపోతుంది కోసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్న కోసేసుకొని అన్నీ ఇదైతే పండు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వేసేదనమాట. ఈ వైట్ది ఉంది కదా, అది వేస్తాం. ఇదంతా తీసినాకైతే చూపిస్తాను మీకు. అంత అయితే పండు అయితే తీసి పెట్టేశాను. ఇప్పుడు ఇదంతా ఇట్లా మనకు వైట్ది ఒకటి చేసుకోవాలన్నమాట. ఇలా రావాలి. ఇట్లా కింద మనకి ఇది వేయకూడదు, మళ్ళీ ఇది తీసి పక్కకు పడేసి ఇది తీసుకోవాలి. మొత్తం ఇలాగే తీసుకుందాము. ఇట్లా అన్నీ తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. పండు ఎక్కువ, ఇది బియ్యం ఎక్కువ తీసుకుంటే మనమేమీ వేస్ట్ కాదు, పండు తర్వాత తినేయచ్చు. మేమేమి దీనికోసం అయితే తెప్పించుకోలేదండి, ఉంది కాబట్టి ఐడియా వచ్చింది. దోశ కోసం అంటే ఏం లేదు, మన ఇంట్లో ఉన్నదానితోనే ఇంకా వెతుక్కోవాలన్నమాట ఏదో ఒకటి. స్పెషల్గా దోశ కోసం అనేది తెప్పించుకోలేదు. ఇంక ఇలాగే అన్నీ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని చూపిస్తాను. ఇట్లా తీసుకున్నాక చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందర మెత్తగా అవుతాయి అన్నీ. అన్నీ కట్ చేసుకున్నాకైతే చూపిస్తాను. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ అయితే వంపేసుకున్నాను. ఇవి ఫస్ట్ ఇవైతే మిక్సీ పట్టుకుందాం.
పచ్చిమిర్చి, నీళ్ళే వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా అయితే అయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను పిండి. ఇప్పుడు మిగతా బియ్యం కూడా సేమ్ పట్టేస్తాను. ఇంకా ఇవి పట్టుకున్న తర్వాత పండ్లు అయితే సపరేట్ పట్టుకుందాం. శనగపప్పు కావాలంటే మీరు కొన్ని వేసుకోవచ్చు, ఒక రెండు స్పూన్లు అట్లా. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోవచ్చు. కొన్ని వాటర్ అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే బియ్యం కూడా వేసుకొని పట్టుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, కరెక్ట్ సరిపోతుంది. వాటర్ వేయకుండా మెత్తగా అవుతాయి. నేను వాటర్ వేస్తే కొంచెం ఇదే జోరుగా అయింది ఏమంటారు. ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోకి ఉప్పు, మీరు బియ్యం వేసుకున్నప్పుడే వేసుకోవచ్చు. పండ్లు వచ్చేసి కొంచెం ఉప్పు వేస్తున్నా, అలాగే కొంచెం వంట సోడా వేసుకొని ఒక గంట పాటు అయితే రెస్ట్ ఇస్తాను. ఇంకా మాకు టైం ఉంది కాబట్టి, నేను మార్నింగ్ వేసిన కాబట్టి టైం ఉంది కాబట్టి ఒక గంట పాటు అయితే రెస్ట్ ఇస్తాను. ఉప్పు వేసి అవన్నీ కలిపేసి మనకు పిండి అయితే ఇంకా దోశ పిండి లాగే చేసుకోవాలండి. ఇలా ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇంకా గంట పాటు అయితే రెస్ట్ ఇస్తాను. తర్వాత వేసి చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడైతే ఇంకా చట్నీ చేసేస్తాను నేను. ఇంకా ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది కదా అండి. ఇంకా దోశ అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే తినేసి వెళ్ళారనమాట స్కూల్కి. వాళ్ళు వెళ్ళాకైతే మీకు చూపిస్తున్నాను దోశ వేయడము. ఒక గంట సేపు అయిపోయింది. ఇంకా పిండిలో ఉప్పు వేసేదంతా. పెన్నం అయితే వేడెక్కింది.
ఇంకా కొన్ని వాటర్ వేసుకొని అయితే ఇంకా ఉల్లిగడ్డ రుద్దుతున్నాను. రుద్దాను కూడా, రుద్దుతున్నా అంటున్నా. పిండి ఇలా కలిపేసుకొని దోశ అయితే వేసుకుందాం. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకుందాం, తర్వాత పెద్దగా పెట్టుకోవాలి. ఆయిల్ దోశలు ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా కొత్త కొత్తగా ట్రై చేయండి. ఇంకా మనకు మినప్పప్పు కానీ ఏది కానీ అవసరం లేదు. మామూలు మనం దోశలు చేస్తే మినప్పప్పు వేయాలి కదా. ఇట్లా వెరైటీ వెరైటీ ఇన్స్టెంట్ దోశల్లా చేసుకుంటే కూడా ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. ఇలా బాగా కాల్చుకొని చూడండి, ఇలా అంటేనే వస్తుంది దోశ. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. ఇంకో టేస్ట్ చూపిస్తాను మీకైతే. water millon dosa, కళింగడ పండు దోశ. కొంతమంది పుచ్చకాయ అంటారు, మేమైతే కళింగడ పండు అంటామండి. ఇప్పుడైతే కాలింది రెండు సైడ్ల, తీసి ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. సేమ్ ఇదేమంటే ఉక్కుది కాబట్టి మనం ఆనియన్ రుద్దుకుంటే బాగా వస్తాయి. ఇట్లనే వాటర్ వేసుకొని మీరు వేసుకునేటప్పుడు వాటర్ మిలన్ బియ్యంలోకే వేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా ఉంది ఆయిల్ చూడు. ఇంకా ఇట్లనే అన్నీ వేసేసుకోవాలి. మనకైతే ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకైతే. నేను కూడా ఫస్ట్ టైం చేసిన పుచ్చ కలెక్కడ పండుతో అయితే, మరి టేస్ట్ ఎట్లుంటాయో చూడాలి. ఇంకా ఇది కూడా కాలింది చూసారు కదా, రెండు సైడ్లు కాలింది. దోశలు అయితే రెడీ అయినాయండి. ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకుంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఎర్ర చట్నీ గిన్నెలోకి వేసుకుంటారు. మీ ఇష్టం, చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా మేము పిల్లలు తినేదే చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే టేస్ట్ టైం. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయి అసలు, చాలా మెత్తగా వచ్చినాయి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా పల్చాగా వేసుకుంటే కూడా వస్తాయి. మినపప్పు ఏది లేదు, శనగపప్పు ఒకటి వేసినాము. తిందాం రండి ఫ్రెండ్స్, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, బాగుంది బాగుందని. సూపర్ ఉంది, చాలా బాగుంది. అసలు మనకు ఆ పండు వేసినట్లు అసలు తెలియడం లేదు. దోశ అసలు చాలా బాగుందండి. ఇది ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. water millon dosa చాలా అంటే చాలా బాగుంది. puchakaya dosa, కలింగడ పండు దోశ, మీ ఇష్టం పేరు ఏదైనా పెట్టుకోండి. అదే నేనంటే యూట్యూబ్లో సెర్చ్ చేశానులేండి, దాంట్లోనే విటమిన్స్ ఎక్కువ ఉంటాయంట. గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే విటమిన్స్ ఎక్కువ ఉంటాయని తెలిసి చేశానమాట. చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి హెల్దీ దోశ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. బాయ్.